ఎక్కడ చేయాల్సిన అరాచకాలన్నీ చేసి అందరినీ విట్నెసెస్ని థ్రెటన్ చేసి ట్యాంపర్ చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదని అడుగుతుందా? ఇన్వెస్టిగేషన్ సిబిఐ చేస్తున్నారు. Need to put pressure on C B I to reopen the investigation and that is sub judice.
Madam, ఇంకో క్వశ్చన్. సిబిఐ విచారణ ఇప్పటికే ముగిసిందంటూ కూడా సిబిఐ సుప్రీంకోర్టు నివేదిక ఇచ్చింది. అంటే ఈ నివేదికలో ఈ దోషుల వివరాలను పూర్తి స్థాయిలో పొందుపరిచారా, లేదంటే విచారణ పూర్తి జరగాల్సి ఉందా?
It is sub judice, ఎక్కువ మాట్లాడకూడదు దాని గురించి. బట్ సిబిఐ కోర్టు అడిగిన క్వశ్చన్కి సిబిఐ సమాధానం చెప్పింది దట్ మా తరపున we have completed investigation, but మీరు ఏమైనా చెప్తే కనుక we are open to instructions.
C B I విచారణలో పూర్తి స్థాయిలో ఈ అంశాలన్నీ పొందుపరిచారని మీరు భావిస్తున్నారా?
ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసేది బాకీ ఉంది అని చెప్పి నేను ఒక పిటిషన్ పెట్టాను. దాని మీద నేను డిస్కషన్ నడుస్తుంది కోర్టు.
ఇప్పుడు వరకు జరిగిన విచారణ మీద సంతృప్తి ఉందా మేడం? సిబిఐ కానీ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే చేశారో
ఇన్కంప్లీట్ అనే నేను పెట్టానమ్మా పిటిషన్, కోర్టులో పిటిషన్. అంటే సంతృప్తి లేనట్లే కదా.
తరచుగా ఇన్సిడెంట్లు జరిగినప్పుడు మాత్రమే సునీతకు ఈ వివేక హత్య కేసు వ్యవహారం పైన మాట్లాడతారు. మిగతా సమయాల్లో అసలు దాని గురించే పట్టించుకోరన్నటువంటి వాదన ఉంది.
సుప్రీంకోర్టులో పదహైదు కేసులు ఉన్నాయి, హైకోర్టులో అర డజన్ కేసులు ఉన్నాయి. ఎవరమ్మా ఈ ఫాలోఅప్ చేసేది? ప్రతి సిబిఐ కోర్టులో వాయిదాలకి అక్యూజ్తో పాటు నేను కూడా అటెండ్ అవుతున్నాను. పనిష్మెంట్ వాళ్ళకా నాకా? సుప్రీంకోర్టుకు అటెండ్ అవుతున్నాను, హైకోర్టుకు అటెండ్ అవుతున్నాను. ప్రతిసారి మీడియా ముందు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు, మాట్లాడకూడదు కూడా. చేయాల్సిన పని చేస్తూనే ఉన్నాం. లాయర్లతో సంప్రదించి ఏమేమి చేయాలి నెక్స్ట్ అన్నది ఆలోచించి కంటిన్యూస్గా ఆ వర్క్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తూనే ఉంది.
ఆరేళ్ళు అయిపోయింది, ఇంకెంతకాలం పడుతుంది?
ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఆరేళ్ళు అవుతుందా, ఇంకా ఇంకా ఎంతకాలం పడుతుందా? Request help from.